అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. కీర్తనాకారుడు రచించిన ముప్పది రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క వాక్యపు నడిపింపు మన జీవితాల్లో ఎంత ఉన్నతంగా ఉంటుందో ఈ వాగ్దానం ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. దేవుని కాపుదల ఎంత గొప్పగా ఉంటుందో. ఇశ్రాయేలు నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగునై ఉన్నదని కీర్తనాకారుడు వ్రాసిన రీతిగా నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండి, ఇమ్మానుయేలుగా మనతో ఉండి, మనలో ఉండి, మనము అటు ఇటు పడిపోకుండా, చెదిరిపోకుండా, దూరమైపోకుండా దేవుని వాక్యము మనలను బంధించి సంధించి మనకు తోడుగా ఉండి మన జీవితాల్లో మనం ఏ రీతిగా ముందుకు నడవాలో, విశ్వాస మార్గంలో ఏ రీతిగా మన విశ్వాసాన్ని కొనసాగించాలో, ఆత్మీయ మార్గంలో ఆత్మీయతలో మనం ఏ రీతిగా ఎదగాలో, దేవుని యొక్క వాక్యపు వెలుగులు మనల్ని ఎలా నడిపిస్తాయో ఈ వాగ్దానం ద్వారా దేవాది దేవుడు మనకు తెలియచేస్తూ తన ప్రేమను వెల్లడి చేస్తూ ఉన్నాడు. ఒక తండ్రి, ఒక తల్లి తన బిడ్డలకు ఏ రీతిగా బోధిస్తుందో అంతకంటే ఎక్కువగా ఎక్కడ మనం పడిపోతామో, ఎక్కడ మనం సాతాను క్రియలకు లోనైపోతామో, ఎక్కడ లోకం మనలను ఆకర్షిస్తుందో ప్రతినిత్యము మనలను కనిపెట్టి వాక్యము ద్వారా సరిచేస్తూ, వాక్యము ద్వారా బలపరుస్తూ, ఆయన ఉపదేశాన్ని మనకు అనుగ్రహిస్తూ మనం ఏ రీతిగా నడవాలో జీవించాలో ప్రతినిత్యము మనకు బోధించే దేవుని ప్రేమ ఈ వాగ్దానంలో మనం చూస్తున్నాం. అంత మాత్రమే కాదు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఎంత గొప్ప భాగ్యము దేవుణ్ణి కలిగిన వారు, దేవుని చేత నడిపించబడుతూ ఉన్నవారు, దేవుని ప్రేమకు లోనైన వారు ఎంత గొప్ప భాగ్యాన్ని పొందుకుంటున్నారు. నీ మీద దృష్టి ఉంచి, అనగా ఆయన దృష్టి ఎల్లప్పుడూ మన పైన ఉంటుంది.
ఒక తండ్రి, ఒక తల్లి తన బిడ్డలను ఏ రీతిగా కాపాడుతూ వారి యొక్క దృష్టి వారి మీద ఉంచి ఎక్కడ పడిపోతారో, ఎక్కడ జారిపోతారని ఆ తమ బిడ్డలను కాపాడుతూ ఉంటారు. ఆ రీతిగానే ద్రే దేవుని యొక్క ప్రేమ మనల్ని వెంటాడుతూ ఉంటుంది. ఆయన దృష్టి మన పైన ఎల్లప్పుడూ ఉంటుంది. ఎంత గొప్ప భాగ్యము ఈ వాక్యం ద్వారా మనం పొందుకున్నాం. క్రిస్మస్ సీజన్లో మనం ఉన్నాం. యెషయా ప్రవచనకర్త చక్కని వాక్యాన్ని చెబుతూ, మాట చెబుతూ యేసయ్య గురించి ఓ మంచి వాగ్దానాన్ని ఆయన మాటల్లో తెలియచేస్తూ ఉన్నాడు. యెషయా ప్రవచన గ్రంథం తొమ్మిదవ అధ్యాయము ఇదిగో ఆరో వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. ఆలోచనకర్త. నీకు ఆలోచన కావాలా? నువ్వు ఏ రీతిగా నడవాలో, ఒకవేళ నీ జీవితంలో ఏది సాధించలేక కృంగిపోతున్నావా? దేవుని వాక్యం ద్వారా. దేవుని వాక్యమే నీకు బోధిస్తుంది, నీకు ఆలోచన చెప్తుంది, నీవు నడవలసిన మార్గాన్ని నీకు బోధిస్తుంది అనే సత్యాన్ని ఈ మాటలో మనం చూస్తున్నాం. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.